Kurnool ఎంపీగా నేను కూడా పోటీలోకి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి ఒక అభ్యర్థి తెలుగుదేశం పార్టీకి అయితే చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆయన ఎవరో కాదండి, Bastipati Nagaraju అలియాస్ పంచలింగాల నాగరాజు. ముందుగా మీరు అసలు రాజకీయాల్లోకి రావడానికి గల కారణం ఏంటి?
నియంత ప్రభుత్వంలా ఉండి శాశ్వతంగా నా జీవితం ఎండింగ్ అయ్యే వరకు నేను పరిపాలించాలనే కోణంలో ఉన్నాడు. అటువంటి పరిపాలన చూడలేక మాలాంటి వాళ్ళకే ఒక ఫైర్ వచ్చేసింది. ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడో ఎవరికి అర్థం కాదు. సలహాదారులు అని చెప్పేసి భారీగా పెట్టుకొని రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు.
ఇదే కర్నూలుని శాసన రాజధాని చేస్తానని చెప్పేసి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
శాసన రాజధాని దేవుడు మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏందని క్వశ్చన్ వేస్తే ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా
సిట్టింగ్ ఎంపీ గారు ఉన్నారు కదా, సంజయ్ కుమార్ గారు, ఇటీవల ఆయన సొంత పార్టీ అధ్యక్షులపైనే రివర్స్ అయిపోయి వచ్చారు.
ఎస్ సార్, సార్ 5 ఏళ్ళ పరిపాలనలో 3 టైమ్స్ మాత్రమే అపాయింట్మెంట్ అంట. నా కర్నూలు పార్లమెంటు చాలా దారుణంగా ఉంది సార్. నేను ఏదైనా డెవలప్మెంట్ చేయాలని చెప్పి అడగనికపోతే
అసలు అక్కడ ప్రజల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ విధంగా భావిస్తూ ఉన్నారు?
నాడు నేడని చెప్పి బ్రహ్మాండమైన పెయింటింగ్ బయట ఆ స్కూల్ అట్టే పడిపోయింది, ఉన్న ఫలానా పడిపోయింది.
కూలిపోయింది.
హెడ్ మాస్టర్కి నువ్వు ఈ బిల్డింగ్ అట్ట అన్ని నువ్వు రాయే బెంచీలు, ఈ కిటికీలు, వాళ్ళకి ఏం పని ఉంటుంది సార్ ఇదల్లా?
ఇవి చూసుకుంటారు.
ఈ నాడు నేడు కింద ఈ బిల్డింగ్ కట్టడానికి వాళ్ళు ఏమైనా కాంట్రాక్టర్లు వాళ్ళు
అదేంటి లెక్చర్లు అందరూ కూడా వాళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పడంలోనే బిజీగా ఉండాలి, అందు గురించి ఎన్నికలకు కూడా దూరంగా పెడుతున్నాను అన్నారు. మరి
అంటే ఆయన స్వలాభం కోసం ఎన్నికలకు దూరంగా వీళ్ళుంటే నాకు ఇబ్బందికరంగా అవుతుందని చెప్పి
ఒకవేళ మీరు ఆశిస్తున్న విధంగా chandrababu నాయుడు గారు కనుక కర్నూలు ఎంపీ టికెట్ ఇచ్చి పోటీ చేపిస్తే గెలుపొందారు అనుకోండి, మీరు ఎటువంటి కొత్త సంస్కరణలు తీసుకొస్తారు?
మన గవర్నమెంట్ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్స్ అంతకు డబల్ పెట్టి
ఈ కర్నూలు ప్రాంతంలో స్థానికంగా ఉన్న ప్రజలు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి?
7 అసెంబ్లీలకు గాను ఎక్కడ ఒక చిన్న వాటర్ చుక్క కూడా నోచుకోలేకపోతాం మా రైతాంగం అంతా.
chandrababu గారు కనుక మీకు టికెట్ కేటాయిస్తే గంబు గుర్తుగా మీ సామాజిక వర్గం అంతా కూడా మీ వైపే ఉంటుందా?
ఈ జగన్మోహన్ రెడ్డి ఎట్లయినా సరే ఓడగొట్టాలని చెప్పేసి సంకల్పంతో కంకణం కట్టుకున్నారు.
హాయ్ వ్యూవర్స్, నమస్తే, welcome to aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి దగ్గర పడుతున్న తరుణంలో రాజకీయాలు ఎలాగున్నాయంటే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని చెప్పేసి ఆయన, అదేవిధంగా ప్రతిపక్ష నేత అయినటువంటి chandrababu నాయుడు గారు నేను సంసిద్ధం అని చెప్పేసి, pawan kalyan గారు కూడా సై అంటే సై. సో ఈ విధంగా ఉన్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారేమో why not 175 అని, chandrababu నాయుడు గారేమో why not Pulivendula అని. సో ఈ విధంగా ఇప్పుడు డి అంటే డి అన్నట్లుగా ఉంది. మరి ఇదే క్రమంలో తెలుగుదేశం పార్టీలోకి వలసలు కావచ్చు, అదేవిధంగా ఆశావాహులు కావచ్చు, విపరీతంగా వాళ్ళు టికెట్ల కోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదే విధానంలో కర్నూలు ఎంపీగా నేను కూడా పోటీలోకి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి ఒక అభ్యర్థి తెలుగుదేశం పార్టీకి అయితే చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆయన ఎవరో కాదండి, Bastipati Nagaraju అలియాస్ పంచలింగాల నాగరాజు. సో ఆయన ఇప్పుడు మనతో స్టూడియోలో ఉన్నారు. అసలు ఆయన రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నారు, ఆయన వ్యూహం ఏంటి, ఆయన భవిష్యత్తులో ప్రజాసేవ ఏ విధంగా చేయాలనుకున్నాడు, ఆ విషయాలన్నీ కూడా సార్ని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం నాగరాజు గారు.
నమస్కారం సార్.
సార్ బాగున్నారా?
బాగున్నాను సార్.
ఓకే నాగరాజు గారు, ముందుగా మీరు అసలు రాజకీయాల్లోకి రావడానికి గల కారణం ఏంటి?
నేను బేసికల్గా లెక్చరర్ సార్. లెక్చరర్గా చేస్తూ చేస్తూ నేను విద్యార్థులకు మామూలుగా లెక్చరర్ వృత్తిలో మీకు అందరికీ తెలిసిన విషయమే, విద్యార్థులకు మనం ఎంత జ్ఞానం ఇవ్వాలనో గత చరిత్రలో చెప్పుకుంటా వాళ్ళను, అన్ని రకాల వాళ్ళను నైపుణ్యం తీసుకుని రావడానికి ఎంతో గత చరిత్రను చెప్పుకుంటూ వస్తాం.
అవును.
కాకపోతే ఇప్పుడు ఏముందంటే గత ప్రభుత్వం వరకు జరిగిన సంఘటనలు వేరు. ఎప్పుడూ చూడని ఈ భారతదేశంలోనే ఎక్కడ చూసిండం అటువంటి ఘోరమైన పరిపాలన నిన్ను చూసి ఈ గత 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాల దగ్గర దగ్గర నుంచి నన్ను చూడలేక ప్రత్యక్ష రాజకీయాలకు రావాలని చెప్పేసి మాలాంటి విద్యావంతులకు కూడా ఫైర్ వచ్చేసింది ఆటోమేటిక్గా. ఎందుకంటే chandrababu నాయుడు లాంటి మహామేధావి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉమ్మడి రాష్ట్రంలోనే కనీవినెరగనటువంటి అభివృద్ధి చేసినారు.
ఓ.
అటువంటి దాన్ని బైఫర్గేషన్ అయిన తర్వాత, రాష్ట్రం విడిపోయిన తర్వాత చీకట్లో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని మెరుగుపరచాలని చెప్పి అమరావతిని ఒక కలగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తయారు చేయాలని చెప్పేసి ఆయన ఎంతో సంకల్పంతో, ఉక్కు సంకల్పంతో, ఎవరికి రాని ఆలోచన ల్యాండ్ పూలింగ్ ద్వారా అంత సంకల్పంతో ఆయన ముందరికి వస్తే దాన్ని గవర్నమెంట్ మారిపోయిన తక్షణమే ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అసలు ఏ పరిపాలన లేదు, ఆయనకు అనుభవమే లేదు. వాస్తవం చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన రాజకీయంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాడో ఎవరికి అర్థం కాదు. సలహాదారులు అని చెప్పేసి భారీగా పెట్టుకొని రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ఏదో ప్రజా సంక్షేమం అంటున్నారు తప్ప దానికి తోడుగా అభివృద్ధి బాట అనేది లేనే లేదు. డెవలప్మెంటు, సంక్షేమం రెండు జోడెద్దుల మాదిరి ఉన్నప్పుడే రాష్ట్రం డెవలప్ కాగలుగుతుంది. కాబట్టి ఆయన అన్నింటిని విస్మరించి రాజకీయాలంటే కొత్త తెర లేపాడు కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారు. అంటే రాక్షస పాలనకు దారితీసే విధంగా తీసి అవతల వాళ్ళని ఎదుటి వాళ్ళని ప్రతిపక్షాలను కూడా కంప్లీట్ కనుమరుగు చేసేసి నేను ఒక్కనే ఒక నియంత ప్రభుత్వంలాగా ఉండి శాశ్వతంగా నా జీవితం ఎండింగ్ అయ్యే వరకు నేను పరిపాలించాలనే కోణంలో ఉన్నాడు. అటువంటి పరిపాలన చూడలేక మాలాంటి విద్యావేత్తలమైనటువంటి మేము కూడా ఓ లెక్చర్గా చేసి కూడా మాలాంటి వాళ్ళకే ఓ ఫైర్ వచ్చేసింది.
ఓకే.
ఎందుకంటే నారా chandrababu నాయుడు లాంటి గొప్ప మహానుభావుడు మరొకసారి వచ్చి ముఖ్యమంత్రిగా అయితే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి మన పిల్లల భవిష్యత్తుకు బాటలు వేస్తారని చెప్పేసి అందులో భాగంగా ఆ కసితో వచ్చినటువంటి వ్యక్తినే ఇవాళ పంచలింగాల నాగరాజు.
ఓకే. సో అయితే ఇప్పుడు మీరు కర్నూలు ఎంపీ స్థానం గురించి ఆశిస్తున్నారు కదా Telugu Desam party తరఫున.
అవును sir, yes sir, yes sir.
ఇదే కర్నూలుని శాసన రాజధాని చేస్తానని చెప్పేసి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే శాసన రాజధాని అన్నారో ఆయన అన్నదానిపైన కర్నూలు స్థానికంగా ఉన్న ప్రజల్లో ఎటువంటి అభిప్రాయం ఉంది సీఎం గారి పైన?
సార్ వాస్తవంగా కర్నూలుకి శాసన రాజధాని చేస్తా అని చెప్పేసి మేనిఫెస్టో ఏం పెట్టలేదు ఆయన, మేనిఫెస్టో పెట్టలేదు ఆయన సార్.
అవును, లేదు, పెట్టలేదు.
అప్పటికే నారా chandrababu నాయుడు గారు బెంచ్ ఇస్తాన్నారు మాకు కర్నూలుకి, అది పక్కా క్లియర్.
అవును అవును, కరెక్ట్.
బెంచ్ ఇస్తానని ఆల్రెడీ మాకు చెప్పారు. అమరావతి రాజధాని అని చెప్పేశారు. మనకంత సెంటర్ పాయింట్ అవుతుందని చెప్పేసి ఎంటైర్ రాష్ట్రానికి సెంటర్ పాయింట్ అని చెప్పేసి తీసుకొని మాకు అప్పటికే కర్నూలు నుంచి రాయలసీమ నుంచి ముఖద్వారం ఎట్లుండాలని చెప్పి రోడ్స్ అయితేనేమి, నేషనల్ హైవేస్ అయితేనేమి అన్నీ ఆల్రెడీ డిజైన్ చేసి సారు బెంచ్ ఇస్తా అని చెప్పారు. ఆయన అందుకు అనుగుణంగా కూడా డిపిఆర్ కూడా రెడీ అయినాయి అప్పటికే.
ఓకే.
గత మన నారా chandrababu నాయుడు గారు గవర్నమెంట్ అనే డిపిఆర్ కూడా రెడీ అయినాయి. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత శాసన రాజధాని అని చెప్పారు కదా, మరి గవర్నమెంట్ అయిపోయింది. అసలు శాసన రాజధాని వదిలిపెట్టండి, మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏందని క్వశ్చన్ వేస్తే ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పలేని సందిగ్ధంలో ఉన్నారు వాస్తవంగా. అంటే ఎంత ఫెయిల్యూర్ అనేది దీన్ని బట్టి అర్థమైపోతుంది. శాసన రాజధాని దేవుడెరుగు, అసలు రాజధాని అంటే ఎక్కడ ఆయనకే అర్థం కావట్లే. వైజాగ్ పోతున్నాడు మొన్నటి వరకు, ఎక్కడికి పోనీకలేదు ఇవన్నీ.
అవును.
కాబట్టి ఆయన రాజధాని అంటే కూడా రాజధాని మీద అవగాహన లేదు, రాజధాని అని ఏదంటే కూడా చెప్పలేని స్థితిలో ఉన్నా అంటే అంత అధ్వానమైన పరిస్థితిలో ఉన్నాడు.
సో సిట్టింగ్ ఎంపీ గారు ఉన్నారు కదా, సంజయ్ కుమార్ గారు, ఇటీవల ఆయన సొంత పార్టీ అధ్యక్షులపైనే రివర్స్ అయిపోయి వచ్చారు.
Yes sir.
ఏంటి అసలు కారణం?
Sir Sanjeev Kumar doctor గారు బేసికల్గా డాక్టర్, రాజకీయాలకి ఆయన కూడా ఏదో ఒక్కసారి అవకాశం అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయన పరిపాలన చూసి రాజశేఖర రెడ్డి గారిది అందులో భాగంగా బాగా చేస్తారని చెప్పేసి అందులో భాగంగా వచ్చారు సార్.
అవును అవును, డాక్టర్ గారు ఆయన.
కానీ సార్ 5 ఏళ్ళ పరిపాలనలో 3 టైమ్స్ మాత్రమే అపాయింట్మెంట్ అంట, 3 టైమ్స్ మాత్రమే.
ఓకే.
సారే చెప్పారు మొన్న రీసెంట్గా లైవ్ రిపోర్ట్లో కూడా, ఆయన రాజీనామా ఇచ్చే రోజు కూడా ఒక గొప్ప మాట చెప్పాడు. నా కర్నూలు పార్లమెంటు చాలా దారుణంగా ఉంది సార్, నేను ఏదైనా డెవలప్మెంట్ చేయాలని చెప్పి అడగనికపోతే నీకు ఎందుకే గమన కూర్చొని అంట. అటువంటి రాజకీయ నాయకుడు వాస్తవం.
నిజమా?
మొన్న లైవ్ తీసుకోండి మీరంతా, సంజీవ్ కుమార్ గారు స్వయంగా చెప్పినారు.
అదేలేండి.
అంటే మెరుగ్గా కూర్చోండి అనే దానికి రాజకీయాలకు వచ్చింది.
అంటే నియంత పాలన కదా ఇది.
ఓకే. సో ఇప్పుడు ఇదే కర్నూలులో అసలు అక్కడ ప్రజల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ విధంగా భావిస్తూ ఉన్నారు అంటే వాళ్ళకి డెవలప్మెంట్లు కానీ, రోడ్లు కానీ, నీటి సదుపాయం కానీ, వ్యవసాయ రంగానికి సంబంధించిన ఏదైతే ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన సహాయ సహకారాలు కానీ, లేదా ప్రభుత్వ స్కూళ్ళు ఏదైతే నాడు నేడు అన్నారు కదా దాని ద్వారా కానీ అసలు ఏ విధంగా ఉంది అక్కడ పురోగతి?
సార్ మా కర్నూలు జిల్లా వరకు ఎస్పెషల్ చెప్తాను నేను, వాస్తవ పరిస్థితి, వాస్తవ పరిస్థితి, వాస్తవ పరిస్థితి నేను చెప్తున్నాను.
వాస్తవాలే మాట్లాడుకుందాం. చెప్పండి.
ఎందుకంటే ఇరిగేషన్ తీసుకున్నా ఫస్ట్ నారా chandrababu నాయుడు సార్ గారు వేదవతి ప్రాజెక్టుకు 2000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినారు. మా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు అయినటువంటి మాజీ సెంట్రల్ మినిస్టర్ ఎంపీ గారు, ఆయన పట్టుబట్టి chandrababu నాయుడు గారిని నాకు ఈ ప్రాజెక్ట్ శాంక్షన్ చేస్తేనే నేను మన పార్టీలోకి వస్తానని చెప్పి ఆ రోజు కండిషన్ పెట్టి, అందులో భాగంగా chandrababu నాయుడు గారు స్వయంగా దాన్ని పరిశీలన చేసి ఆ ఫైల్ని మొత్తం డబ్బు కూడా శాంక్షన్ చేసేసి ఆ వేదవతి ప్రాజెక్ట్ కావాలని అనుమతులను ఇచ్చేసి చేస్తే సార్ మన తెలుగుదేశం పార్టీ హయాంలోనే పైప్స్ అనుకోండి మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా వచ్చి పడేసినారంతా మొత్తం.
కేటాయించారు అప్పుడు. అవును. కండిషన్ పెట్టారు.
తర్వాత గవర్నమెంట్ మారిపోయింది. గవర్నమెంట్ మారిన తర్వాత మరి శాంక్షన్ చేసిన అమౌంట్ ఆడ ఉంటే కూడా వాడికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా వచ్చేసింది కొంత. అవి ఎట్లా ఉండేవి మన గవర్నమెంట్లో, ఎలాంటి కండిషన్ అదే కండిషన్ ఉండే. అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాజెక్టు మీద ఎందుకు శాంక్షన్ అయిన అమౌంట్ కూడా వేయలేకపోయినా ఆ డబ్బులు కూడా తీసుకొని వేరే దానికి వాడుకొని, అంటే ఇరిగేషన్ మీద ఎంత నిర్లక్ష్యం మా కర్నూలు జిల్లా మీద, ఇది ఒక నిదర్శనం మాత్రమే.
అవును. ఓకే.
ఇకపోతే నాడు నేడు చెప్తా. ఇదే ఉమ్మడి కర్నూలు జిల్లాలో బనానపల్లి దగ్గర ఒక చిన్న స్కూల్, నాడు నేడు అని చెప్పి బ్రహ్మాండమైన పెయింటింగ్ బయట, ఆ పిల్లలు ఇంటర్వెల్లో బయట ఆడుకుంటారు కాబట్టి సరిపోయింది, బై గాడ్ గిఫ్ట్. ఆ స్కూల్ అట్టే పడిపోయింది, ఉన్న ఫలాన పడిపోయింది.
కూలిపోయింది.
అంటే ఆ ఇంటర్వెల్ టైంలో ఆ పిల్లలంతా బయట ఉన్నారు కాబట్టి ఆ స్కూల్ అంతా పడిపోయింది. అంటే అదృష్టం కొద్ది.
అదృష్టం కొద్దీ ఆ బిడ్డల తల్లిదండ్రులు అదే అదే.
అంటే నాడు నేడు చరిత్ర నేను చెప్పగలుగుతాను ఒకటి. ఇంకా ఉపాధ్యాయ రంగానికి వస్తే నాడు నేడులో పెయింట్లు కొట్టండి, ఆ బిల్డింగ్లు కట్టండి అని చెప్పేసి ఎవరికైనా ఇంతవరకు చరిత్రలో ఉపాధ్యాయ వృత్తిలో నేను లెక్చరర్ కాబట్టి చెప్తున్నా, ఒక హెడ్ మాస్టర్కి నువ్వు ఈ బిల్డింగ్ కట్టాయా అన్నీ నువ్వు రాయే బెంచీలు, ఈ కిటికీలు, వాళ్ళకి ఏం పని ఉంటుంది సార్ ఇదల్లా? విద్యార్థుల మీద కాన్సన్ట్రేషన్ చేస్తారా వాళ్ళు?
ఇవి చూసుకుంటారు.
ఈ నాడు నేడు కింద ఈ బిల్డింగ్ కట్టడానికి వాళ్ళు ఏమైనా కాంట్రాక్టర్లు, వాళ్ళు కాంట్రాక్టర్లు అంటే కాంట్రాక్టర్ అవుతారని కూడా వాళ్ళతో ఎత్తిచ్చినారు అవుట్రైట్గా.
అర్థమైంది. అదేంటి లెక్చర్లు అందరూ కూడా వాళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పడంలోనే బిజీగా ఉండాలి, అందు గురించి ఎన్నికలకు కూడా దూరంగా పెడుతున్నాను అన్నది. మరి ఆయన మామూలుగా అన్నది మొన్న.
అంటే ఈయన ఆయన స్వలాభం కోసం ఎన్నికలకు దూరంగా వీళ్ళుంటే నాకు ఇబ్బందికరంగా అవుతుందని చెప్పి వాలంటీర్ వ్యవస్థను తెచ్చిపెట్టున్నారు కొత్తగా.
సచివాలయ వ్యవస్థ.
వాలంటీర్ సచివాలయం వాలంటీర్ వ్యవస్థను తెచ్చిపెట్టినారు కాబట్టి ఆయన పెట్టుకున్న మనుషులు కాబట్టి సపరేట్గా నాకు వాళ్ళు కావాలి అక్కడ.
ఓహో! అందు గురించి వీళ్ళని పక్కన పెట్టారా?
వీళ్ళు ఎందుకంటే వీళ్ళకి సిపిఎస్ రద్దు చేయలేదు చేస్తా అని చెప్పేసి వీళ్ళకి ఇచ్చిన మాటలు నేను అన్ని తప్పేశాను.
ఓకే.
వీళ్ళతో నాకు అవసరం ఏంటి అసలు, వీళ్ళు ఉంటేనేమి లేకుంటేనే వీళ్ళ ఓటు శాతం ఎంత, వీళ్ళ పరిస్థితి ఎంత.
హుహుహు. హ్మ్.
ఇదే ఉపాధ్యాయులంతా ముక్తకంఠంతో మేము ఒక ఓటుకి 10 ఓట్లు వేయించినామయ్యా బాబు అని మొరబెట్టుంటే కూడా ఎక్కడికక్కడ అనగదొక్కి ఉపాధ్యాయ సంఘాలను లేకుండా కంప్లీట్ కనుమరుగయ్యేటట్టు చేసి ఎంత దారుణాదారుణంగా నియంతృత్వంగా పరిపాలిస్తున్నట్టే ఈ ముఖ్యమంత్రి గురించి ముఖ్యమంత్రి హోదా ఆయనకు తగదని వాస్తవంగా అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా భగవంతుని దయ వల్ల ఈ రాష్ట్రానికి కాపాడంటే మరొక్కసారి నారా chandrababu నాయుడు గారు వస్తేనే ఈ దశ దిశ అన్నీ జరుగుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా రావాలని చెప్పేసి మాలాంటి విద్యావంతులంతా చైతన్యవంతులై రాజకీయాలను కూడా మనం కూడా రాజకీయాలకు పోవాల్సిందే ఖచ్చితంగా, మనం కూడా ఎంతో కొంత మన పాత్ర పోషించాల్సిందే.
ఓకే.
అందులో భాగంగా నేను రాజకీయాలకు రావడం జరిగింది.
సరే. మీరు ఒక విద్యావేత్తగా, ఒక లెక్చరర్‌గా మీకు అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉండాలి, ఏంటి అనేది ఒక అవగాహన ఉంది. అదేవిధంగా మీకు స్థానికంగా ఉన్న ప్రజలు కావచ్చు, వాళ్ళ యొక్క బ్రతుకు తెరువులు ఏ విధంగా ఉన్నాయి అనేది, అలాగే ఇప్పుడు ఉన్న ఈ విద్యార్థులు వాళ్ళకి అక్కడున్న పరిస్థితులు ఏంటి అనేది కూడా మీకు అవగాహన ఉంది. సో ఇటువంటి క్రమంలో ఒకవేళ మీరు ఆశిస్తున్న విధంగా chandrababu నాయుడు గారు కనుక kurnool ఎంపీ టికెట్ ఇచ్చి పోటీ చేపిస్తే గెలుపొందారు అనుకోండి, మీరు ఎటువంటి కొత్త సంస్కరణలు తీసుకొస్తారు, ముఖ్యంగా మీ పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో?
సార్ ఇప్పుడు వాస్తవంగా తెలుగుదేశం పార్టీ గతంలో కూడా విద్యా వ్యవస్థ మీద వాస్తవంగా ఏ గవర్నమెంట్ చేయలేదు అట్లా అంత ఫోకస్ చేసి వాస్తవంగా స్టడీ సర్కిల్స్ అని ఉండే అప్పట్లో మనకు.
అవును. అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ అని.
మేము చదివేటప్పుడు స్టడీ సర్కిల్స్ ఉండే, ఎస్సీ వాళ్ళకైతేనే బీసీ వాళ్ళకైతేనే బ్రహ్మాండంగా ఆ స్టడీ సర్కిల్లో పోయి చదువుకొని జాబులు కొట్టిన వాళ్ళు మహానుభావులు ఉన్నారు చాలామంది.
అవును.
ఆ వ్యవస్థను కంప్లీట్ కనుమరుగు చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. స్టడీ సర్కిల్ అనే వ్యవస్థ లేదు ఇప్పుడు. అప్పుడు స్టడీ సర్కిల్ చదవాలంటే చాలా ఉల్లాసపడే వాళ్ళం మేము.
అవును.
ఆ వ్యవస్థను తీసేసినారు. అవి మళ్ళా మన గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా పునరుద్ధరించాలని చెప్పేసి ఒక పాయింట్. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో మన సార్ తెచ్చింది అది.
అవును.
chandrababu నాయుడు గారు ఏరికోరి తెచ్చుకున్న ఆయన ఆశా సంకల్పం అది.
అవును.
విద్యార్థులంతా నైపుణ్యపరచాలంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ బ్రహ్మాండం. అవి ఇప్పటికి కూడా ఉన్నాయి. ఏమంటే గవర్నమెంట్ సార్ పెట్టినారని చెప్పేసి దాన్ని నెగ్లెక్ట్ చేసి దాని మీద బురద వేసినారు. మీకు అందరికి తెలిసిన విషయాలే.
అవును.
దాని మీద సార్ మీద ఎంత రాద్ధాంతం చేసి దాన్ని ఎంత ఏదో చేసినారు. వాస్తవానికి చివరికి దొరికింది ఏం లేదు అక్కడ. కాబట్టి మళ్ళీ మన గవర్నమెంట్ ఉంటే దొరికేది.
ఉంటే కదా దొరకటానికి.
అందుకని అందులో భాగంగా సార్ మన గవర్నమెంట్ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ అంతకు డబల్ పెట్టి దాని ద్వారా మన విద్యార్థులందరికీ నైపుణ్యం స్కిల్స్ నేర్పించి దానికి సంబంధించిన పరిశ్రమ ఉంది. అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను అండి. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మా కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో డోన్లో ఆ కియా పరిశ్రమ సార్ తేవడం వలన కేవలం ఇది ప్రాక్టికల్ వాస్తవ పరిస్థితి. కియా పరిశ్రమ అనంతపూర్లో పెట్టడం వలన అనంతపూర్లో ఆ పరిశ్రమ వాళ్ళు ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అంటే వాళ్ళు ఆ లోకల్ వాళ్ళకు కొంత ఎంప్లాయ్మెంట్ సోర్స్ చేయాలంటే ఆ స్కిల్స్ లేవయా మీకు ఈ సరౌండింగ్లో అనే అంటే ఆ కియా పరిశ్రమ వాళ్ళే వచ్చి డోన్లో ఒక సెంటర్ ఏర్పాటు చేశారు. అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ దాని పేరే. ఆ కంపెనీ తరఫున స్కిల్ డెవలప్మెంట్. అక్కడ డైలీ ప్రతి సంవత్సరం 60 మంది దాని నుంచి వెళ్ళిపోతున్నారు అక్కడికి. ఎక్కడికి? కియాకి. అంటే కియా ఎంత ఉపాధి, దానివల్ల ఎంతమంది ఇంపాక్ట్ అయ్యి మన ఎవరిది ఎంత నారా chandrababu నాయుడు గారు అంత కష్టపడి ఆ పరిశ్రమ పెట్టడం వల్ల ఆ విద్యార్థులకు ఉపాధి కదా ఇది. ఆ పరిశ్రమ వల్లే స్కిల్ డెవలప్మెంట్ పెట్టినారు అక్కడంతా.
ఓకే.
అంటే వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ పనిముట్లు పెట్టేసి మాకు ఇది కావాలని వాళ్ళు.
సరే, ఈ కర్నూలు ప్రాంతంలో స్థానికంగా ఉన్న ప్రజలు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి?
వాస్తవంగా కర్నూలు పార్లమెంట్ పరిధి అంటే కర్నూలు జిల్లాలను బైఫర్గేషన్ చేసినప్పుడు నేను కర్నూలు జిల్లా గురించి చెప్తాను.
జిల్లా గురించి చెప్పండి.
జిల్లా గురించి చెప్తాను. వాస్తవం ఉమ్మడి జిల్లా కర్నూలు నంద్యాల కలిస్తే, పార్లమెంట్ కలిస్తే ఉమ్మడి జిల్లా. ప్రస్తుతం కర్నూలు జిల్లా. ఈ కర్నూలు జిల్లా ఏమైందంటే కర్ణాటక సరిహద్దు నుంచి తుంగభద్ర నది బ్రహ్మాండంగా ఎంటర్ అయ్యి పారుతూ వచ్చేసి నంద్యాల జిల్లా మీద ఎంటర్ అయ్యి శ్రీశైలం డ్యాంలోకి వెళ్ళిపోతుంది. కర్నూలు జిల్లా అంతా పారుతుంది కానీ ఎక్కడ మాకు వాటర్ స్టాక్ చేసుకోవడానికి ఎక్కడ ఒక ఆప్షన్ లేదు, ఏమేం లేదు.
రిజర్వాయర్ అనేది లేదు,
ఒక సుంకేశ్వర డ్యామ్ ఒక టీఎంసీ మాత్రమే. అది కర్నూలు జిల్లా కర్నూలు టౌన్కు తాగునీటి కోసమే అంతే.
ఓకే.
సాగునీటికి చాలా అది అరకొర. అంటే ఎంత దారుణంగా ఉందంటే కర్నూలు పరిస్థితి, కర్నూలు పార్లమెంట్ పరిస్థితి వాస్తవంగా వాటర్ అంతా వెళ్ళిపోతుంది. కానీ నంద్యాల జిల్లాకి వెళ్ళిపోయేసరికి నంద్యాల జిల్లాలో శ్రీశైలం డ్యామ్ ఉంది కాబట్టి అక్కడ అంతా సుభిక్షంగా మరో కోస్తా మాదిరి అయిపోయింది. మా జిల్లానే అది కూడా ఉమ్మడి జిల్లాలో భాగంగా అది సరే సంతోషం.
ఉమ్మడి జిల్లాలో
బట్ కర్నూలు పార్లమెంట్లో ఎంటర్ అయ్యి కర్ణాటక నుంచి వచ్చినా కూడా 7 అసెంబ్లీలకు గాను ఎక్కడ ఒక చిన్న వాటర్ చుక్క కూడా నోచుకోలేకపోతాం మా రైతాంగం అంతా. ఒక ఎకరానికి నీళ్ళు లేదు. ఒకటి ఆప్షన్ ఏముందంటే కర్నూలు పార్లమెంట్కి హెచ్ఎల్సీ ఎల్ఎల్సీ అని రెండు ఉన్నాయి. అనంతపూర్కి హెచ్ఎల్సీ వెళ్ళిపోతుంది హొస్పేట నుంచి, ఎల్ఎల్సీ వచ్చేసి మన కర్నూలు జిల్లాకు వస్తుంది. ఆ ఎల్ఎల్సీ కూడా ఏమైందంటే వాస్తవంగా 1400 క్యూసెక్లు వదిలిపెట్టాలి వాళ్ళు ఆ కెనాల్కి. అంత వదలాలంటే అది కూడా దామాషా ప్రకారం వదలట్లేదు కర్ణాటక వాళ్ళు.
ఓకే.
ఏదో అరకొర వదిలేస్తున్నారు. మనకు ఎమ్మెనూరుకి వచ్చేసరికి 700 క్యూసెక్లు వారాలి వాస్తవంగా, 300 క్యూసెక్లు పడుతుంది అక్కడ. అంటే ఎంత అధ్వానమైన పరిస్థితి అంటే ఆ నీళ్ళు ఆ గట్ల దర్శనానికి అయిపోతుంది.
సగం సగం కూడా రావట్లేదు.
అంటే ఆ కెనాల్కి కూడా సరైన దామాషా పద్ధతిలో వాటర్ రావట్లేదు. కాబట్టి ఈ కెనాల్స్ని డెవలప్ చేయాలా, మన దామాషా ప్రకారం ఎంత వాటర్ రావాలో ఖచ్చితంగా తీసుకురావాలా. అట్ the same time మన chandrababu నాయుడు సార్ గారు ఇరిగేషన్ మీద ఇప్పుడు కూడా మన నారా లోకేష్ గారు యువగళంలో ఇప్పటికి కూడా సార్ అమరావతిలో ఉంటే కూడా కర్నూలు పార్లమెంటే తెలుస్తారు. ఎన్నోసార్లు ఉత్తరాంధ్రకు పోయినా, కోస్తాకు పోయినా, ఎస్పెషల్లీ కర్నూలు పార్లమెంట్. ఎందుకంటే మేమంతా ఆ యువగళంలో తిరిగేటప్పుడు సారు ప్రత్యక్షంగా చూసి ఆ వలసలను చూసి బాగలేదురా బాబు అంటే సార్ మొదటిసారి పాదయాత్ర చేసినారంటే కళ్ళ గట్టినట్ట ఆ కర్నూలులో ఉండేటువంటి వలసలు పోయే ప్రాంతాన్ని అంతా చూసి చాలా కుమిలిపోయినాడు.
ఓకే. ఓకే.
ఎన్నోసార్లు టెంట్ల కింద కూర్చొని ఎంత ఎంత దారుణంగా ఉంది ఆ కర్నూలు పార్లమెంటు.
మనం వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఎస్పెషల్లీ ఇరిగేషన్ మీద ఎట్టి పరిస్థితుల్లో నేను అని చాలా హామీ ఇచ్చారు మాకు.
ఓకే.
అందులో భాగంగా వేదవతి ప్రాజెక్టు సార్ శాంక్షన్ చేసిందే కాబట్టి అది ఖచ్చితంగా రూపుదిద్దుకుంటుంది. దాని తర్వాత గుండ్రేవుల ప్రాజెక్టు, ఈ రెండు అయినాయంటే మాత్రం మరో కోస్తా అవుతుంది కర్నూలు పార్లమెంట్ అంతా.
ఓకే.
ఈ వలసలు ఆగిపోతాయి.
నాగరాజు గారు, కర్నూలు పార్లమెంటరీ నియోజకవర్గంలో మీరు టికెట్ ఆశిస్తున్నారు కదా, ఏం చూసి మీకు టికెట్ ఇవ్వాలని అనుకుంటున్నారు?
సార్ ఇప్పుడు వాస్తవంగా కర్నూలు పార్లమెంట్లో బీసీలు అత్యధికంగా ఉన్నారు. బీసీల్లో భాగంగా బీసీల్లో ఒక ఉపకులమైనటువంటి ఈ కురవ కులము ఏ రోజు చట్టసభలకు నోచుకోలేదు. అత్యధిక జనాభా కలిగి ఉండి కూడా చట్టసభలకు ఎక్కడ కూడా గత 40 ఏళ్ళ చరిత్ర తీసుకుంటే కూడా ఏ రోజు చట్టసభల్లోకి మేము అడుగు పెట్టలేదు. ఇంత జనాభా కలిగి ఉండి బీసీ పార్లమెంట్లో మా పరిస్థితి ఏంది, ఇంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నాము మేము అని చెప్పేసి మా బీసీల్లో చైతన్యవంతం తెచ్చుకొని మా కురుబకులంలో కూడా బాగా చైతన్యం తీసుకొచ్చుకొని అందులో భాగంగా మా దాంట్లో కూడా ఒక 7-8 మంది ఆస్పిరెంట్లు ఏర్పడి దాంట్లో భాగంగా బాగా ఎడ్యుకేటెడ్ అయితే ఇంకా బాగుంటుంది అని మా కురుబకులంలో అంత చర్చ చేసుకొని దాంట్లో 1 or 2 మెంబర్స్ని సెలెక్ట్ చేసి ఈయనైతే సూటబుల్ అని చెప్పేసి ఒక జేఏసీ కూడా ఏర్పాటు చేసుకొని మేము జేఏసీ, పొలిటికల్ జేఏసీ ఏర్పాటు చేసుకొని అందులో భాగంగా నేను ఈ రంగంలో ఖచ్చితంగా నేను మా జాతి కోసం ఏదైనా చేయాలి నేను అని చెప్పేసి వాళ్ళతో వాళ్ళ బ్లెస్సింగ్స్ అడిగితే ఖచ్చితంగా నువ్వైతేనే సూటబుల్ అన్నా అని చెప్పినందుకు వాళ్ళ యొక్క సంకల్పంతో నేను ముందరికి అడుగు వేయడం జరిగింది.
ఓకే. ఓకే. సో ఇప్పుడు మీరు ఏదైతే జేఏసీ ఫామ్ చేసామని చెప్పేసి అన్నారు కదా, ఒకవేళ chandrababu గారు కనుక మీకు టికెట్ కేటాయిస్తే గంపు గుర్తుగా మీ సామాజిక వర్గం అంతా కూడా మీ వైపే ఉంటుందా?
సార్ ఇప్పుడు మీరు ఆ సామాజిక వర్గమే అని చెప్పేసి మా కురుబ కులాన్ని ఒకటి కాదు, కర్నూలు పార్లమెంట్ అంటే అన్ని కులాల వారు, అన్ని ప్రజా సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గ సోదరులందరూ కలిసి ఈ జగన్మోహన్ రెడ్డి ఎట్లయినా సరే ఓడగొట్టాలని చెప్పేసి సంకల్పంతో కంకణం కట్టుకున్నారు. ఎంటైర్ అన్ని కులాల వాళ్ళు అందరూ అధిష్టానం ఎవరికి చెప్తే వాళ్ళకు గెలుపు కృషి చేయడానికి సంసిద్ధంగా ఉండాలని చెప్పేసి నేను ఈ మీడియా సమక్షంలో చెప్తున్నాను. ఖచ్చితంగా కర్నూలు పార్లమెంట్ ఈసారి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడం
ఖాయం అంటారు.
ఖాయం ఖాయం, అందులో ఎటువంటి అనుమానం లేదు.
ఓకే.
అది గెలిచి చూపిస్తాం ఈసారి. కర్నూలు ప్రజలంతా కంకణం కట్టుకుని ఉన్నారని సంసిద్ధులై ఉన్నారు.
అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైనా సరే వైసీపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళపైన కక్షపూరితంగా చేసిన ఘటనలు ఏమైనా ఉన్నాయా?
వైసీపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ అంటే ఉండే సార్, నెంబర్ ఆఫ్ ఉండే, ఇంకా ఒకటి కాదు చెప్తే ఈరోజు సరిపోదు.
ఒకటి సరిపోదు.
హ్మ్.
ఆల్రెడీ ఇన్ఛార్జీలు ఇప్పుడు నారా లోకేష్ గారు సార్ గారు యువగళంలో ప్రతి కాన్స్టిట్యూషన్లో పబ్లిక్గా చెప్పుకుంటూ వచ్చేసారు.
హ్మ్. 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 హ్మ్.
అది ఆల్రెడీ నేను ఒకటి మాటలో చెప్పేది కాదు, మన సారు ప్రతి కాన్స్టిట్యూషన్లో ఏమేం చేసినారు, ఎవరెవరు ఏమేం చేసినారని చెప్పేసి ఒకరొకరికి ఒక నేమ్ కూడా పెట్టేసిండు.
హ్మ్. హ్మ్. ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ గురించి ఇంకా చెప్పడానికి ఒక రోజు సరిపోదు.
హ్మ్. సో అదంతా రెడ్ బుక్లో ఉందంటారా?
ఆ రెడ్ బుక్లో ఉంది వాస్తవం ఇది.
ఓకే. సో అంటే మీ నోటీస్లో ఉన్న నాయకులు ఏమైనా ఉన్నారా?
మా నోటీస్ ఏం సార్, మేమంతా విద్యావేత్తలం, మేము ప్రత్యక్ష రాజకీయాలకి ఇప్పుడు వచ్చాం కదా.
ఓకే. ఇది ఎనీహౌ నాగరాజ్ గారు, I wish you all the best. రాబోయే ఎలక్షన్లో మరి మీరు ఏదైతే ఆశిస్తున్నారో అది జరగాలని చెప్పేసి అయితే మాత్రం మేము కోరుకుంటాం. ఇక అదంతా కూడా మీ కర్నూలు వాసులు వాళ్ళ చేతుల్లో ఉంటుంది. Thank you so much.
Okay, thank you sir, thank you so much.